అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఈ తమ్నేల్లో కనిపిస్తున్న వాడు సంగతి మీకు తెలిసిందే. ఆవిడ గురించి నేను పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పేరు సౌమ్య శెట్టి. ఒక్కసారి సౌమ్య శెట్టికి నేను కాల్ చేసే ప్రయత్నం చేస్తా, మాట్లాడదాం ఆవిడతో. ఏది నిజమో ఏది అబద్ధం అనేది ఆవిడ వర్షన్ కూడా వినాలి కదా.
హలో.
సౌమ్య గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేను జర్నలిస్ట్ మనోజ్ మాట్లాడుతున్నాను Manamtv నుంచి.
ఓకే.
యా, ఈ కేసు గురించి మాట్లాడొచ్చా అండి? మీరు లైవ్లో ఉన్నారు, మాట్లాడొచ్చు అంటే మాట్లాడతాను.
ఇప్పుడు నేను కొంచెం ట్రాఫిక్ లో ఉన్నానండి.
ఒక్క 1 మినిట్.
నాతో పాటు లైవ్ లో ఇంకెవరైనా ఉన్నారా? It's only me.
Yeah నేను ఒక్కడనే ఉన్నాను లైవ్లో, మీతో పాటు ఎవరు లేరు. జస్ట్ ఆ ఎలిగేషన్స్ గురించి.
అంటే మళ్ళీ I don't want any club life with that Kondapur Lakshmikanth Reddy.
Yeah so అంటే నాకు ఒక చిన్న క్లారిటీ ఇవ్వండి. ఆయన యా విశాఖ పోలీసులకి ఆయన ఇచ్చిన సమాచారం మేరకు లేదు ఆవిడే నన్ను హనీ ట్రాప్ చేసింది అనేది ఆయన వర్షను.
చెప్పండి.
దానికి సంబంధించిన ప్రూఫ్స్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, నేను సబ్మిట్ చేస్తాను, ఎలాంటి ఇబ్బంది లేదు నాకు అని లక్ష్మీకాంత్ రెడ్డి చెప్తున్నమాట. మీ వర్షన్ ఏంటి?
ఎవరికి సబ్మిట్ చేస్తారు? మీకా?
పోలీసులు సబ్మిట్ చేస్తా అని చెప్తున్నారు.
చేయమనండి, చేయడానికి సిపి ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు, మరి ఎందుకు తీసుకోలేదు వాళ్ళు? చూడండి, అతను ఇప్పుడు హనీ ట్రాప్ పెడతా అంటున్నాడు. నేను 1 మంత్ బ్యాకే అతని మీద ఎఫ్ఐఆర్ అవి ఉన్నాయి, అనపర్తిలో కూడా ఉన్నాయి, లక్ష్మీకాంత్ రెడ్డి అండ్ దుర్గారెడ్డి మీద.
ఓ
నేను డిఐజీ నుంచి నా దగ్గర పిటిషన్ లెటర్ కూడా ఉంది, హైకోర్టు నుంచి నాకు ప్రొటెక్షన్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి.
యా
ఇవన్నీ ఉండగా కూడా వాళ్ళు మా ఇంటికి వచ్చి నన్ను పట్టుకెళ్ళిపోవడానికి వచ్చారు.
యా అంటే ఇక్కడ
ఓకే, ఏం ప్రూఫ్స్? హనీ ట్రాప్ అని ఏం ప్రూఫ్స్? అసలు హనీ ట్రాప్ ఏంటి?
యా అంటే ఆయన పర్టికులర్గా మీ మీద చేస్తున్న ఎలిగేషన్ ఏంటంటే, లేదు ఈవిడ ఓన్లీ ఆవిడ ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో దాంట్లో రిచ్ కిడ్లను టార్గెట్ చేసి వాళ్ళకి మెసేజ్లు పెట్టడం, దాని తర్వాత వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకోవడం, పర్సనల్గా ఇంటరాక్ట్ అవ్వడం ఆవిడ చేస్తున్న నిర్వాహకం అంటూ.
What is honey trap? మరి ఇతను రిచ్ కిడ్ అంటే ఇతను రిచ్ కిడ్, నేను అలాగే ఎక్స్ప్లోయిట్ చేశాను ఇతని బై మిస్టేక్ ఇన్స్టాగ్రామ్ లో నా ఇన్స్టాగ్రామ్ లో మేము మీడియా పీపుల్ కే రెస్పాండ్ అవ్వనండి. నేను 2-3 ఇయర్స్ అయిపోయింది. ఈ రోజు అందరూ నేను లాస్ట్ కూడా నా మీద ఈ కేసు అది అయింది, ఫుల్ వైరల్ అయినప్పుడు కూడా I never spoke to anyone. ఏంటండి వాడు మాట్లాడతాడు, నేను కేసు పెడితే అది డైవర్ట్ చేయడానికి పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడుతున్నాడు. ఒక్కదానికైనా పొంతనుందా?
ఓకే, అంటే ఇప్పుడు ఒకవేళ ఆయన రేపొద్దున ట్రాన్సాక్షన్స్ రిపోర్ట్ చూసినా కానీ అంటే దాన్ని మీరు డిఫెండ్ చేయగలరా సౌమ్య గారు?
అయ్యో, అసలు నేను నా ఎఫ్ఐఆర్ ఎందుకు తీసుకున్నారండి? మూవీ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుని అతను ఇచ్చినవన్నీ ప్రతి రూపాయితో రిటర్న్ పంపించాను, ప్రూఫ్స్ అని ఉన్నాయి. నేను యాక్చువల్లీ వస్తున్నాను మీడియాకి అవన్నీ చెప్పడానికి విత్ ఫుల్ ప్రూఫ్స్.
యా యా
అసలు నాకేం ప్రాబ్లం లేదు. నేనే ఫ్రాడ్ అయితే నాకేం, నా మీద ఎందుకు కేసు తీసుకుంటారు వాళ్ళు?
నేను ఇప్పటి వరకు లైక్ మీడియా ఇంటరాక్షన్ ఈ రోజు అంటే నిన్న ఈవినింగ్ వరకు కూడా ఎందుకు ఇవ్వలేదంటే, సిపి దగ్గర ఏమైనా కంప్లైంట్ పెట్టారా, ఇన్ కేస్ కంప్లైంట్ పెడితే నేనేం మాట్లాడకూడదు కదా, సో అంటే లీగల్లీ మనం ఒకసారి చూసుకొని మాట్లాడదాం, లాస్ట్ టైం లో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయొద్దు అని చెప్పి we went, we cross checked everything.
yeah!
వీడు ఏదో ఆన్లైన్ పిచ్చి పిటిషన్ పెట్టుకొని, petition it's not petition, just he raise complaint. నేను ఆల్రెడీ పెట్టాను, నేను కేసు పెట్టాను, దాన్ని డైవర్ట్ చేయడానికి నన్ను డిఫేమ్ చేస్తాను మీడియాలోకి వచ్చి, నో ప్రాబ్లం, నేను లీగల్లీ చూసుకుంటాను అన్ని. ఏం చెప్తా ఏంటి, నేను హనీ ట్రాప్ చేశానండి
అంటే ఆయన మీ పాత కేసుని కూడా ఏదైతే సమ్ బంగారం థెఫ్ట్ ఆ కేసుని కూడా యాడ్ చేసినట్టు వార్తలు వస్తున్నాయి.
అంటే ఏంటండి, అతను ఓపెన్ గా నేను చూసాను అతను లైవ్ బిగ్ టీవీయో ఆర్టీవీయో కరెక్ట్ గా చూడలేదు, బట్ ఏం చెప్తున్నాడు అతను, అమ్మాయి కావాలనే చూడండి, ఆ అమ్మాయి లేటెస్ట్ వీడియోలో చూడండి, ఆ అమ్మాయి అందరిని ట్రాప్ చేయడానికి అంటే ఎప్పటి నుంచి లైవ్ హలో
యాహ్! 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 చెప్పండి. చెప్పండి సౌమ్య గారు.
ఏం మాట్లాడుతున్నాడు, ఆ పైశాచిక పగ ఏంటండి, ఎవరిని అట్రాక్ట్ చేయడానికి వీడియోస్ పెట్టినంటే ఇన్స్టాగ్రామ్ లో ఏమైనా రూల్స్ ఉన్నాయా? నేను ప్రొఫెషనల్, నేను ఆర్టిస్ట్ ని కదా, నేను గ్లామరస్ వి పెడతాను సీత,
అంటే అంటే యాహ్! యాహ్! మీరు పాయింట్‌కొచ్చారు సౌమ్య గారు. అంటే మీరు పెట్టే ఫోటోస్ కేవలం అవి కొంచెం అడల్ట్ కంటెంట్‌తో ఉంటాయి. కొంచెం అందాలు చూపిస్తూ ఫోటోలు మీరు షేర్ చేస్తున్నారని చెప్పి దాంట్లో అది కూడా మెన్షన్ చేశాడు అతను.
అదే అన్నాను, who is he to tell, who is he to tell?
హ్మ్. హ్మ్.
And rich kids trap, ఇప్పుడు హనీ ట్రాప్ చేశాను, 2-3 రోజులుగా అరుస్తున్నాడు, మీడియాలో మాట్లాడుతున్నాడు, అన్ని పోస్టులు వస్తున్నాయి కదా, రమ్మనండి.
హ్మ్. యాహ్!
నేను ఎవరిని ట్రాప్ చేశాను?
హ్మ్.
నేను ఓపెన్ గా మీడియా ముందు వచ్చి, పోలీస్ స్టేషన్ ముందు వచ్చి, సిపి ముందు, అదే సిపి ఆఫీస్ దగ్గరకు వచ్చి నించున్నాను. నన్ను why they are not arresting me?
హ్మ్.
ఎంతమంది ఇప్పుడు నేను ఓపెన్ గా చెప్పాను, గోల్డెన్ ఆపర్చునిటీ, ఎవరెవరిని మోసం చేసిన అందరూ రండి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సి అండి, నాకే నా 1.5 ఇయర్ గా నేను అసలు బయటికే రాలేదు.
హ్మ్.
అండ్ ఈ మార్చ్ లో అతను నా లైఫ్ లోకి వచ్చి హెల్ చేశాడు. అతను
హ్మ్.
హెల్ చేసి ఈ మ్యామ్ వచ్చి నన్ను ఏదో సేవ్ చేస్తే ఇప్పుడు వాడు తట్టుకోలేకపోతున్నాడు.
హ్మ్. యాహ్! అంటే ఒకసారి అంటే ఇప్పుడు ఆయన చెప్పేదేంటంటే, కేవలం మీరే ఆయన్ని హనీ ట్రాప్ చేసారు, లేకపోతే మీరే ఆయన దగ్గర నుంచి డబ్బులు లాక్కున్నారు అని చెప్పారు. కేవలం నేను సెకండ్ భార్య కూడా ఉంటాను అని చెప్పి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి.
ఎలా? సరే ఇంకేదో చెప్పాడు, ఆ గిఫ్ట్స్ ఇస్తేనే ఆ అమ్మాయి వస్తాను అంటే నువ్వు ఇవ్వకు.
అసలు జరిగిందేంటి? యాహ్! హ్మ్. హ్మ్.
What is his point?
హ్మ్.
Gift ఇస్తే వస్తా అంటే గిఫ్ట్ కొంటాడా?
హ్మ్.
నాకు అర్థం కాలేదు. అది నేను ట్రాప్ చేశానా మరి?
హ్మ్.
బలవంతంగా అతను గిఫ్ట్ నేను ఏంటి ఇప్పుడు బలవంతంగా అతని జోబులో దొంగతనం చేశానా
హ్మ్.
అంటే మీరైనా నన్ను క్వశ్చన్ చేసే ముందు మీరు అతని స్టోరీ నమ్మబుద్ధి అవుతుందో చూసుకోవచ్చు కదండి.
యాహ్! యాహ్! అంటే ఆయన ఇప్పుడు నేను ఇద్దరి వైపు ఉంటా. నేనేమంటానంటే, నాకు ఆయన ఎలిగేషన్ చేసిన దానికి మీరు డిఫెండ్ చేయగలరు అని చెప్పి చెప్తున్నారు. బట్ ఆయన ట్రాన్సాక్షన్ చూపిస్తానంటున్నారు. మీరు లేదు ఒకవేళ ట్రాన్సాక్షన్ చూపించేలా ఉంటే నన్ను అరెస్ట్ చేయాలి కదా!
అతను ఇచ్చింది కాదు, నేను రిటర్న్ పంపించేసింది,
అని మీరు మాట్లాడు. హ్మ్.
లీగల్ పిటిషన్ తో సహా వచ్చి చూపిస్తాను మీకు, మాటలతో కాదు.
యాహ్! యాహ్! ఆ! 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 ఆ!
ఇప్పుడు అతను ట్రాన్సాక్షన్స్ పెడతా అన్నాడు, నేను రిటర్న్ ఇచ్చి నేను కూడా మీకు చూపిస్తాను కదా.
హ్మ్. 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 అంటే ఆయన మీ
what about sexual exploitation కోసం ఏం చెప్తాడు?
హ్మ్. హ్మ్.
నేను కదా సెక్షువల్ హెరాస్మెంట్ కేసు పెట్టాను.
<coughs> హ్మ్. హ్మ్.
నా దగ్గర పిటిషన్స్ అన్ని ఉన్నాయి, ఎఫ్ఐఆర్ ఉంది, డిఐజీ నుంచి వచ్చిన పిటిషన్ ఉంది. దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏమిస్తాడు?
అంటే ఆయన పెట్టిన పిటిషన్లో మీ పాత ప్రవర్తనను కూడా యాడ్ చేయడం జరిగింది.
హనీ ట్రాప్.
అసలు దానికి దీనికి సంబంధం ఏంటని నాకు
అతను పిటిషన్ ఇవ్వలేదు, there is a difference. అతను కంప్లైంట్ ఇచ్చాడు, బేసిక్ కంప్లైంట్ ఇచ్చాడు, అతని పేరు మీద కూడా కాదు. మా రాజేష్ సార్ ఏదో కంప్లైంట్ ఇచ్చారని అతని పేరు పెట్టుకొని వీడేవాడు కంప్లైంట్ ఇవ్వడానికి? దొంగ బుద్ధి వాడిది.
గతంలో ఆల్రెడీ సౌమ్య శెట్టి 70 తులాలు బంగారం చేసింది, అది చేసింది, ఇది చేసింది అని మళ్ళీ ఆ పాతవి తవ్వే కార్యక్రమం కూడా జరుగుతుంది.
కేస్ అది దొంగ, అది దొంగ అని ప్రూవ్ అయిందా? నేను ఫైట్ చేసుకుంటున్నాను కదా, ప్రూవ్ అవ్వలేదు.
ఇంకా
ఇప్పుడు నన్ను ఏం చూపిద్దాం అనుకుంటున్నాడు? హనీ ట్రాప్ చేస్తున్నాను, ఎంతమందిని చేస్తానండి, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంపాదించాను. నేను వైజాగ్ లోనే ఉన్నాను, పోలీస్ స్టేషన్ దగ్గరే నించొని ఉన్నాను, అక్కడే ఉంటాను కూడా. మా ఇల్లు అడ్రస్ కూడా ఓపెన్ గా చెప్పాను. ఎవరిని హనీ ట్రాప్ చేస్తాను అందరిని రమ్మనండి ఇంటికి.
ఇంకా ఒక్కళ్ళు కాదు, సౌమ్య శెట్టి దగ్గర చాలా మంది బాధితులు ఉన్నారు.
అంటే పోలీసులు ఏమైనా పిచ్చోలా?
వాళ్ళంతా ఒకవేళ క్యూ కడితే పోలీస్ స్టేషన్ నిండిపోద్ది అని కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేస్తున్న పరిస్థితి.
<laughs> నింపమనండి. I'm so curious. అంత డబ్బులు నా దగ్గర ఏం లేవు. నేను ఆల్రెడీ ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి ఇచ్చాను, మళ్ళీ మళ్ళీ ఇవ్వలేను 100 సార్లు.
యా, ఫైనల్గా ఒక్క చిన్న కంక్లూజన్ ఇవ్వండి నాకు.
మీకైనా అది నమ్మబుద్ధి అవుతుందా అండి?
యా, నమ్మబుద్ధి అవుతుందా అంటే ఆయన కామెంట్స్ కొన్ని చేస్తున్నారు కాబట్టి సో దాని మీద అవి ఎలిగేషనా లేకపోతే
ప్రతి కుక్క అడ్డమైన ఎదవ ఏదో వాగుతాడు. నేను ప్రతి కుక్కకి సమాధానం ఇవ్వక్కర్లే.
యా నేను అందుకనే నేను అందుకనే మిమ్మల్ని ఆయన చేసిన కామెంట్స్కి మీరు డిఫెండ్ చేయగలరా లేకపోతే ఏంటని మాట్లాడుతున్నాను నేను అందుకనే.
అతనికి
సో వాళ్ళు తప్ప వీళ్ళు తప్ప అని కాదు, జస్ట్ అసలు యా.
వాడేదో వాగుతాడు. వాడు వాగిన ప్రతిదానికి నేను ఇప్పుడు నాతో ఏం జరిగిందో ఏంటో ఎవరికేం తెలీదు. ఈ కేమ్ అప్ విత్ సమ్ ఏంటి ఆడు మొహం చూసారా? వాడు బాధితుడా చెప్పండి మీరు? సూసైడ్ విక్టిమ్ అతను, సెక్షువల్ హెరాస్మెంట్ రేప్ కేసు నేను పెడితే విక్టిమ్ వాడు. ఇప్పుడు కూడా ఏంటి దొంగ అని పాత కేసు ఉంది అని చెప్పి ఇంకో కేసు నీ మీద పెడతాను, ప్రాస్టిట్యూట్ అని ప్రూవ్ చేస్తాను అంటే నిజాలు అయిపోతాయా?
ఆయన చెప్తుంది ఏంటంటే లేదు
నువ్వు నన్ను రేప్ చేసి సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ చేసి నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎలా మాట్లాడుతున్నావు?
నాకు రెండో భార్యగా ఉంటానంది, నేనేమీ చేయలేదు అసలు, నేనేమి నా
మా దగ్గర ఫుల్ ప్రూఫ్స్ ఉన్నాయండి. వాళ్ళ ఆవిడ మమ్మల్ని హెరాస్ చేస్తుంది ఇచ్చి పెళ్లి చేయమని, అతన్ని సెకండ్ మ్యారేజ్ చేయమని వాళ్ళ ఆవిడ మాట్లాడుతుంది. అండ్ ఇప్పుడు ఏదో నెంబర్ పెట్టేసుకొని ఏదో ఫోటో పెట్టేసుకొని నా ఫోటో పెట్టుకొని నా చాట్ లో ఏదో చేస్తే నేను ఏం చేయలేను.
ఓకే.
నేను ఫోన్ కూడా సబ్మిట్ చేశాను.
యా, ఓకే.
నా చాట్ అది కాదు.
ఓకే, ఫైనల్గా సౌమ్య గారు ఒక్కటి చెప్పండి, అంటే అసలు ఫస్ట్ చాట్ ఎవరు స్టార్ట్ చేశారు అదొక్కటి చెప్పండి, ఇంకా కన్క్లూడ్ చేసేస్తాం.
అయ్యో అతను నా దగ్గర వాయిస్ రికార్డ్ ఉందండి, ఏమో మెసేజెస్ పంపించారు, నేను రిప్లై ఇవ్వలేదు. అప్పుడు వాయిస్ మెసేజ్ పంపించారు, నేనండి రెడ్డినండి, నిహారిక ఎక్సాటికాలో అప్పుడు కలిసాం కదా, గుర్తున్నానా సౌమ్య గారు, మేడం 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 అని కుక్కలా బిహేవ్ చేసేవారు. I have every proof.
స్టార్టింగ్లో.
స్టార్టింగ్ లో he texted me like that. Then ఈ కేసు ఉంది, మీ ఫాదర్ అది చనిపోయారు కదా, మీరు ఒక 3 మూవీస్ అగ్రిమెంట్ ఉంది చెయ్యండి అని. He did one movie అనమాట, కేర్ ఆఫ్ వాట్సాప్ అని చెప్పి.
Okay. okay.
I know him like that.
సో చైల్డ్ యాక్టర్ నిఖిల్ దేవాదులతో ఏదో మూవీ చేశారు.
హ్మ్.
So I know him, so I responded.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ పార్టీలో I didn't remember exact, but some party వల్ల మేము కలిసాం మేము అందరూ అతన్ని అక్కడ.
ఓకే. ఓకే.
చైల్డ్ యాక్టర్స్ నాకు పేర్లు గుర్తురావట్లేదు.
హ్మ్.
Rocky, yes, Rocky, Venky manager వాళ్ళందరూ ఉంటే నేను వెళ్ళి అతను కలిసాను.
ఆ! హ్మ్.
సో ఆ పరిచయం మీద he just pinged me again.
Okay.
I have my whole story అండి. కేసు పెట్టింది నేనండి.
ఓకే.
వాడు ఏం కేసు పెట్టలేదు, అన్ని మాట్లాడుతున్నా. అతను ఎఫ్ఐఆర్ చూపించమనండి.
మీరు మీరు హైదరాబాద్ వచ్చాక ఇంటర్వ్యూ ఇవ్వాలి మనం టీవీకి.
ఓకే అండి, I give.
Yeah!
ఇన్ని వాగుతున్నాడు కదా, నా మీద ఏ కేసు పెట్టాడో ఎఫ్ఐఆర్ చూపించమనండి.
హ్మ్.
Not just complaint, complaint 100 మంది పెడతారు, ఎఫ్ఐఆర్ స్టేజ్కి వెళ్తుందా అది?
హ్మ్. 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 హ్మ్.
నేనే కదా సిపి ఆఫీస్ దగ్గరికి నేను వెళ్ళాను డైరెక్ట్ గా, సార్ నా మీద ఏదో కంప్లైంట్ ఉంది కదా చెప్పండి అని చెప్పి.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! త త
ఇప్పుడు నేను ఫస్ట్ కేసు పెట్టాను, లాస్ట్ మంత్ పెట్టాను. I don't need any media attention.
హ్మ్. హ్మ్.
నాకు జస్టిస్ కావాలి, నేను లీగలీ చూసుకుంటాను. I didn't come and bark like dog in front of media.
అంటే ఒక రకంగా ఇక్కడ అంటే సౌమ్య మీద ఒక చిన్న ఏదో ఒకటుంది.
He exploited me.
ఒక చిన్న రీమార్క్ ఉంది. ఇంకొకటి ఏద్దామని మీకు మీరంటే పడనోళ్ళు ఎవరైనా చేస్తుందనుకోవచ్చా? కావాల అంటే అక్కడ సమ్ ఏదైనా రప్చర్ జరిగిందనుకోవచ్చా?
ఏమోనండి, I don't know. ఆ కేసు కొంచెం పాజిటివ్ అవుతుంది, మళ్ళీ ఇదంతా స్టార్ట్ అయింది. I really don't know ఎవరైనా చేస్తున్నారా లేదా ఇతను ప్లాన్ చేసుకుని కక్ష కట్టి వచ్చాడా. And I frankly I'm asking, exploitation అదే ఏంటి, what is that, honey trap, honey trap అది ఇది అని చెప్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. ఆ!
నేను ఓపెన్ గా అడుగుతున్నాను, మూవీ అని చెప్పి నా లైఫ్ లోకి వచ్చారు, అగ్రిమెంట్ చేసుకున్నారు, దాని తర్వాత హీరో నేనే అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ షూట్ చేసుకొని ట్రైల్ చేసినవి అన్ని మ్యామ్ అగ్రిమెంట్ అన్ని క్యాన్సిల్ చేసి అన్ని డిలీట్ చేయించుకున్నాక ఈ కిస్సింగ్ సీన్ అది అని చెప్పి మొత్తం వైరల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వాష్ నాది బాత్రూమ్ లో ఉన్న వీడియో ఒకటి రికార్డ్ చేసి నన్ను మొత్తం బ్లాక్ మెయిల్ చేశారు. నువ్వు నాతో ఉంటావా లేదా, లేదంటే సినిమాలు లేక దొంగతనం కేసులో ఇరుకుందని చెప్పి ఫోన్ లోని ఇలాంటి వీడియోలు అమ్ముకుంటుందని మొత్తం వైరల్ చేశారు.
ఓకే.
How much harassed me, you know.
Okay. అంటే మీ బాత్రూమ్ వీడియో వాళ్ళకి వెళ్ళటం అంటే వీడియో కాలా మేడం? లేకపోతే మీరు కలిసినప్పుడా?
మేము కలిసినప్పుడు కాదు, నేను వాష్ అంటే ఇప్పుడు డెమో షూట్ అది ఉన్నప్పుడు I use to, ఇప్పుడు shoot ఉందంటే నేను Vizag నుంచి హైదరాబాద్ వస్తాను, హోటల్ రూమ్ లో ఉన్నాను అంటే మరి వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఉంటానా, ఎవరి దగ్గర ఉంటాను నేను?
ఆ! Yeah! Yeah! Okay. Shoot purpose. <coughs>
ఆబ్వియస్లీ రూమ్ తీస్తే రూమ్ లోనే కదా ఉంటాను.
Yeah! Yeah! హ్మ్.
ఆ రూమ్ లో ఉన్నప్పుడు they recorded bathroom video and they blackmail me like hell.
హ్మ్. Okay.
Okay, sexually exploit చేసి అన్ని చేసి హెరాస్ చేసి నేను ఇంత సఫర్ అయిన తర్వాత అగ్రిమెంట్స్ అన్ని క్యాన్సిల్ చేయించుకొని అన్ని డిలీట్ చేయించుకొని అన్ని చేసుకున్నా సరే he is not at all satisfied.
హ్మ్. హ్మ్. హ్మ్.
He is like ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోతాను, అంత అబ్సెషన్ ఏంటండి?
హ్మ్.
ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోతాను, అంబిక నువ్వు ఎలా కాపాడుతావు కాపాడుకో అని ఈ స్టార్ట్ అడ్వకేట్ ని థ్రెటన్ చేయడం స్టార్ట్ చేశారు.
ఓకే. ఓకే. న్యాయ పోరాటం కంటిన్యూ చేస్తారా? మరి ఇప్పటిదాకా మీ మీద వచ్చిన బ్లేమ్స్ కావచ్చు, ఎలిగేషన్స్ కావచ్చు.
యాక్చువల్లీ అతని ప్రాబ్లం ఏంటంటే కేసు నేను వెనక్కి తీసుకోవాలి, లేదంటే మీడియాలో డిఫేమ్ చేస్తా అన్నట్టు చేసుకుని మనండి. నిండా మునిగిపోయిన వాడికి చలేంటి?
అంటే వాళ్ళకి ఇప్పుడు అంటే బురదలో ఉన్నవాళ్ళు ఎక్కడైనా కూర్చుంటారు. బట్ బురదలో లేని వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కూర్చోరు కదా! సో నేను ఇప్పటిదాకా సౌమ్య శెట్టి అంటే ఇలాంటిది అని అనుకున్న ఈ 24 అవర్స్ నుంచి అనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
చూడండి, ఎవరో పిచ్చుకొచ్చి వాగితే అవన్నీ నమ్మేస్తే నేను ఎవరికి ప్రూవ్ చేసుకోవడానికి ఇక్కడ లేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైఫ్ నాది. నేను వాడి మీద ఎప్పుడో 1 month back case పెట్టాను. I'm working on that. Okay, so వాడు దాన్ని డైవర్ట్ చేయడానికి వచ్చి ఏవేవో మాట్లాడుతున్నాడు.
Okay.
Do you seriously think it's honey trap?
Yeah!
Do you seriously think నేను అతను హనీ ట్రాప్ చేశాను నీకు అనిపిస్తుందా?
Yeah! Yeah! లేదు. అంటే ఇప్పుడు హనీ ట్రాప్ అక్కడ జరిగిందనేది అంటే నిజాలు నిజాలు ఏం తెలియకుండా మేము కూడా మాట్లాడలేని పరిస్థితి. అందుకే మిమ్మల్ని ప్రతి క్వశ్చన్ అంటే అటు నెటిజన్స్ పరంగా కావచ్చు, ఇటు నా ఒక జర్నలిస్ట్‌గా నాకు వచ్చే క్వశ్చన్స్ కావచ్చు మిమ్మల్ని అడుగుతున్నాను, కన్ఫర్మ్ చేసుకుంటున్నా. అండ్ మనం ఎప్పుడైతే ఇంటర్వ్యూలు కూర్చుంటామో ఇంకా క్లారిటీగా మిమ్మల్ని కొన్ని క్వశ్చన్లు అడగలను.
ఇప్పుడు వచ్చి పర్సనల్
అప్పుడు నేను నా
గా ఉన్న టైం వీడియోలు అవి పెట్టేసి, ఫోటోలు అవి పెట్టేసి, ఇప్పుడు ఇది హనీ ట్రాప్, ఈ అమ్మాయి హనీ ట్రాప్ చేసింది, వైజాగ్ అంతా చేసింది అంటే see my house, see my life. Seriously పోనీ అతను నాకు 1.6 crores ఇస్తే అన్ని ప్రూఫ్స్ పెట్టమనండి. 40 తులాల బంగారం, what ever he's talking అన్ని ప్రూఫ్స్ పెట్టమనండి.
<coughs>
Whatever he has given through agreement అదంతా కూడా మేము రిటర్న్ చేస్తాం లీగల్లీ త్రూ అగ్రిమెంట్.
ఓకే.
నేనైతే ఫుల్ అంటే చూడండి, నేను లాస్ట్ టైం
లీగల్‌గా మీరు అంతా కరెక్ట్‌గా ఉన్నారు.
100% నేనేంటంటే లాస్ట్ టైం మీడియా ఇంటరాక్షన్స్ అవి ఇవ్వలేదు because I was not sure.
యాహ్!
అంటే నేను నాకు ఈ అంటే బ్లేమ్ తో నేను ఎలా చేస్తానండి, ఏదో మూవీ ప్రమోషన్ నా పర్సనల్ ఇంటర్వ్యూ అంటే అంతవరకే చేశాను.
అవును.
నేషనల్ న్యూస్ లో దొంగ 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 అంటే నేను ఫస్ట్ టైం తీసుకోలేకపోయాను. So I was not free to talk to anyone.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మా ఫాదర్ చనిపోయి ఆల్మోస్ట్ డిప్రెషన్ లో ఉన్నాను. నేను ఏదో ఇప్పుడిప్పుడు సెట్ అవుతున్నాను మళ్ళీ.
హ్మ్.
I thought really to start back.
హ్మ్. హ్మ్.
అతనితో చెత్త వదిలించుకొని ఇదంతా చేసి స్టార్ట్ బ్యాక్ చేస్తే చూడలేకపోతున్నారు.
హ్మ్.
నేను ఇన్స్టాగ్రామ్ లో ఏం పెట్టుకుంటే అతనికి ఎందుకండి?
హ్మ్. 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 Yeah!
Who is he?
Yeah! Yeah! Thank you. Thank you Soumya గారు కాల్‌లో ఆడినందుకు. హైదరాబాద్ వచ్చాక మస్ట్‌గా ఇంటర్వ్యూ ఇవ్వాలి. మర్చిపోకండి. Thank you.
Done అండి, డన్.
Thank you so much. So ఇది సౌమ్య శెట్టి మాట్లాడేది. నా దగ్గర ప్రతిదానికి ప్రూఫ్స్ ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే ఆ పర్సన్ ఉన్నారో హనీ ట్రాప్ నేను చేయలేదు, ఆయనే వాడుకుందాం అనుకున్నాడు. సో అని ఈవిడ సౌమ్య శెట్టి చెప్తుంది. మీరేమనుకుంటారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.